సికింద్రాబాద్ లోని ప్రముఖ వైద్య ఆసుపత్రి నర్సింగ్ హోమ్ ఆధ్వర్యంలో మల్కాజ్గిరి నియోజకవర్గంలోని జ్యోతి నగర్ లో ఉన్న కమిటీ హాల్లో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు ఈ వైద్య శిబిరంలో జనరల్ డాక్టర్లు ఈఎన్టీ డాక్టర్ కంటి డాక్టర్లు పాల్గొని స్థానిక ప్రజలకు ఉచితంగా వైద్యం నిర్వహించి మందులు పంపిణీ చేశారు ఆసుపత్రి డైరెక్టర్ అయిన అర్జున్ దీన్ దయాల్ అంకిత్ దీన్ దయాల్ వారితో పాటు వైద్యులు ప్రసన్న లక్ష్మి డాక్టర్ శ్రీలత ఎంబీబీఎస్ డీజీఓ డాక్టర్ శ్రీకాంతి జనరల్ ఫిజిషియన్ క్రాంతి క్యాంప్ ఆర్గనైజర్ మశ్చంద్ర యాదవ్ సూరజ్ ఉత్తమ్ ముఖేష్ ఖన్నా పాషా ప్రవీణ్ తదితరులు హాజరయ్యారు సో శ్రీ లతఫ్ మమతా ఫర్టెటివ్ హాస్పిటల్ మమతా హాస్పిటల్ స్టార్ట్ చేసింది డాక్టర్ మమతా దీన్ దయాల్ ఇన్ నైన్టీన్ ఎయిటీ త్రీ షీ హెస్ ఫార్టీ త్రీ ఎక్స్పీరియన్ ఫార్టీ త్రీ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఇన్ ఇన్ఫర్టెటివ్ ప్రాక్టీస్ తను లైక్ తన ఫార్టీ త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో ఎంతో మందికి మాతృత్వాన్ని అందించారు తన ట్రీట్మెంట్ ఫస్ట్ హిస్టరీ టేకింగ్తో మొదలవుతుంది తన ప్రాబ్లం పేషెంట్స్ ప్రాబ్లమ్స్ ఏంటి అని క్లియర్గా హిస్టరీ తీసుకున్న తర్వాత ప్రాపర్ ఇవాల్యుయేషన్ నేను మంతా నుంచి వచ్చాను ఇక్కడ జ్యోతి నగర్ మల్కాజ్గిరిలో క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము ఇక్కడ ప్రజలందరూ వచ్చి తన చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అన్ని చెప్పుకోవడం జరుగుతుంది వాటికి సరైన ట్రీట్మెంట్ మేము ఇక్కడ ఇస్తున్నాము ఇక్కడ గైనిక్ తో పాటు ఈఎన్టీ డాక్టర్ జనరల్ ఫిజిషియన్ కూడా ఉన్నారు మేము సెన హాస్పిటల్ వస్తాము డాక్టర్ ఫ్యాండి అవ్వలేదు జనరల్ కన్సల్టేషన్ చూస్తాము ఇక్కడ డైరెక్టర్ సాజు దీండా కండిజా దీన్ చేయాలి వాళ్ళు మంది ఫ్రీ క్యాంప్ అరేంజ్ చేస్తూ ఉంటారు ఇది ఒక సోషల్ సైంటిస్ లాగా ఒక ఏరియాలో వచ్చి మేము ఇలా ఫ్రీ సెట్ చేయడానికి కూడా అరేంజ్ ఉంటాము ఇప్పుడు వాతావరణం చేంజ్ ఉంది కదా సో చలి అది ఎక్కువ ఉండడం వల్ల ఎక్కువ మంది పేషెంట్స్ జలుబు ఇవన్నీ అని వస్తున్నారు పాటు అలర్జీస్ కూడా ఎక్కువ అవుతాయి ఈ టైంలో సో అందుకని అవన్నీ కూడా మనకి ఇబ్బందులు ఏమైతే ఉన్నాయో అన్నీ పరీక్షించి కొంతమందికి నుంచి చీర కారడం ఇలాంటి ఇబ్బందులు ఉన్న వాళ్ళందరినీ కూడా ఇక్కడ చూస్తున్నాము అలాగే దాంతోపాటు కొంతమందికి జలి చెవు నొప్పి చిన్నపిల్లలలో ఏదైతే పదే పదే జలుబులు రావటము అలాగే స్కూల్కి వెళ్లకుండా ఇంట్లో నొప్పి వల్లే ఉంటున్నారు అనుకుంటే వాళ్ళు ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళని కూడా ఇక్కడ తీసుకురావడం జరుగుతుంది సో దానికి మనం సింటమాటిక్ ట్రీట్మెంట్ ఇక్కడ అందించి ఫర్దర్గా ఇంకేమైనా ట్రీట్మెంట్ ఇంకా ఇన్వెస్టిగేషన్స్ అలాంటివి ఏమైనా అవసరం ఉంటే మనం డాక్టర్ దీన్దయాల్ ఈఎన్టీ కేర్ సెంటర్లో ఫర్దర్గా అవాల్యుయేట్ చేసి కంప్లీట్ ట్రీట్మెంట్ అందిస్తామన్నమాట గురువారం మనకి డాక్టర్ దీన్దయాళ ఈఎన్టీ కేర్ సెంటర్లో మధ్యాహ్నం మూడింటి నుంచి ఐదింటి వరకు ఫ్రీ క్లినిక్ ఉంటుంది అక్కడ ఫ్రీగా పేషెంట్ కూడా చూస్తాం